రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Simha Rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యభుజం రెండు, అవమానం రెండు. Simha Rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అంత సానుకూలంగా లేదు, అంతంత మాత్రంగానే గోచరిస్తోంది. సంవత్సరం ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం మే తదుపరి ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో చిక్కుకుపోయిన ధనం చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాల పరంగా మార్పులకు సంబంధించిన విషయంలో దూరదృష్టి ఆలోచించి మారడం మంచిదని చెప్పదగిన సూచన. అయితే చేసే పనిలో అలసత్వం, సోమరితనం ఆవరిస్తుంది. జాగ్రత్త వహించండి. గురువు భాగ్యంలో దశమ స్థానంలో సంచారం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, ట్రస్టులు గట్టి పోటీని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ యొక్క కృషి వలన, ధర్మ సిద్ధాంతాల వలన సమాజంలో మీ స్థాయి నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. జీవితాశయాన్ని సాధించుకోవడానికి ఎంతో కొంత ఆర్థిక లబ్ధి పొందడానికి మీరు చేసే ప్రయత్నాలు కొంతమేర వరకు ఫలిస్తాయి. సంసారంలో ఒడిదుడుకులు గోచరిస్తున్నాయి. కుటుంబం జీవితంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే అంశాలు తలెత్తే పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఒకరినొకరు అపోహలకు అపార్థాలకు పోకుండా సఖ్యతతో ఉండడం మేలైన విషయం. ఉన్నదానికి లేనిదానికి ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితి నుండి దూరంగా జరిగే అవకాశాలు తారసపడే విధంగా ప్రవర్తించవద్దు. కుటుంబ సంబంధ విషయాల్లో వైషమ్యం రాకుండా చూసుకోండి. ఆ విధంగా ప్రవర్తించడం వల్ల మీరు నలుగురిలో చులకన భావన గురి అవుతారు. మీరంటే గిట్టని వారు గోరంతని కొండంత చేస్తారు. అదేవిధంగా బంధువుల మధ్యన ఏర్పడే తగాదాలు పరిష్కరించుకోవడానికి మీరు మధ్యవర్తిత్వం వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదరడంలో జాప్యం జరిగే అవకాశాలు గోచరిస్తోంది. ప్రేమ సంబంధ వ్యవహారాలకు దూరంగా ఉండడం ఉత్తమం. వివాహం అయిన వారికి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. సంతానానికి సంబంధించిన విషయంలో కొన్ని కఠినమైన నిర్ణయాలు అవసరమవుతాయి. వివాహం జరిగి ఎంతో కాలం గడుస్తున్నా సంతానం కలగలేదన్న బాధ అనుభవిస్తున్న నలుగురు అనుకునే మాటకు మీరు మానసిక ప్రశాంతత లోపిస్తుంది. తద్వారా ఓ నిర్ణయానికి వస్తారు. ఏదైతే అది అయ్యింది, సంతాన సాఫల్య కేంద్రానికి ఆశ్రయించాలని నిర్ణయించుకుంటారు. ఈ సంవత్సరం సంతాన సాఫల్య కేంద్రాలకు కొంత అనుకూల కాలం అని కూడా చెప్పవచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పిల్లలు లేని వారికి సంతాన పాశుపత హోమాన్ని, పుత్రకామిష్టి హోమాన్ని చేయడం మంచిది. అలాగే తెల్ల జిల్లేడు ఒత్తులతో మహాగణపతికి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యక్తిగత వ్యాపార పరంగా భాగస్వామి వ్యాపార విషయ వ్యవహారాలలో ఆర్థిక సంబంధ విషయాలలో ఎంత కట్టుదిట్టంగా ఉంటే అంత మంచిది, అంత మేలు జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ద్వితీయార్థంలో బ్యాంకుల నుండి రుణాలు తీసుకుని ఇల్లు, వాహనాలు కొనడం వంటివి అంత శ్రేయస్కరమైన కాలం కాదని చెప్పవచ్చు. విదేశీయాన ఆసుపత్రులు, ఫార్మా రంగంలో ఉన్న వారికి అనుకూల కాలంగా ఉంటుంది. సాంకేతిక విద్య, సైకాలజిస్ట్, గోప్యతతో కూడిన విద్యలను అభ్యసించే వారికి కొంత అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. అదేవిధంగా చార్టెడ్ అకౌంట్స్, క్రీడాకారులకు అనువైన కాలం. ఫార్మా రంగంలో ఉన్నవారికి, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, స్టాక్ ట్రేడర్స్కి మంచి లాభదాయకమైన కాలం అని చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ సంస్థలకు లాభాలు ఉన్నా లేనట్టుగానే ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబులు చేసేవారికి అంత అనుకూలమైన కాలం కాదని చెప్పవచ్చు. ఈరోజు ఉన్న జాబు రేపు ఉంటుందా ఊడుతుందా అనే దినదిన గండంలా తయారవుతుంది. ఆందోళన అవసరం లేదు. మీ ప్రతిభకి ఎక్కడున్నా కూడా పట్టం కడతారు. మిడిమిడి జ్ఞానంతో ఉన్నవారికే ఇబ్బందులు తప్ప మీకు పోటీగా వస్తున్నటువంటి శత్రువుని లేక పోటీదారుని నిలువరించడంలో మీరు విజయం సాధిస్తారు. కళా, సాహిత్య, సంస్కృత రంగాల వారికి ప్రఖ్యాతి లభిస్తుంది. అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఈ రాశి వారికి ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం ప్రారంభం నుండి మానసిక ఆందోళన, నరకమైన జీవితం గడుపుతారు. ఇది కొందరి విషయంలో మాత్రమే. శారీరక అనారోగ్యాలు ఏర్పడవచ్చు. రావాల్సిన బకాయిలు అవసరమైన సమయానికి అందకపోవడం, రుణాలు చేయడం, జీవిత భాగస్వామితో, అత్తింటి వారితో మాట పట్టింపులు రావడం వంటివి జరగవచ్చు. కొన్ని విషయాల్లో అనుకోకుండా లాభాలు, కొన్ని విషయాల్లో నష్టాలు వస్తాయి. షేర్ మార్కెట్కు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకు మంచి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. ఎంత కష్టపడితే అంత సానుకూల ఫలితాలు ఆస్వాదిస్తారు. విద్యార్థులు నూతన విద్య అభ్యసించడానికి, దరఖాస్తు అప్లికేషన్ పెట్టుకోవడానికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. మీ తోటి విద్యార్థుల వలన కొంత ఇబ్బందులు పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యసనాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. గ్రీన్ కార్డు కోసం, పిఆర్ కోసం, హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి కొంత అనుకూల సమయం చెప్పవచ్చు. కొంత ఆలస్యమైనా కూడా మీ కోరిక తీరుతుంది. వివిధ ప్రాంతాలను సందర్శించాలన్న మీ కోరిక ఈ సంవత్సరం నెరవేరుతుంది. రాజకీయ పరంగా అంత అనుకూలంగా లేదు. రాజకీయపరమైన విషయాలు మీ ఆలోచనలు తల్లకిందులు అవుతాయి. రాజకీయ సంకట స్థితి ఏర్పడుతుంది. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం లబ్ధి పొందుతారు. నమ్మించి మోసం చేసే ప్రబుద్ధులు మీ చుట్టూ ఉన్నారని గ్రహించండి. గెలుపోటముల వలన రాజకీయ నిశ్శబ్దత అలుముకుంటుంది. జాగ్రత్త వహించాలి. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రథమార్థంలో మహాపాశుపత హోమం, ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. అలాగే వెంకటేశ్వర స్వామివారికి అర్చనలు చేయడం వలన శుభ ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా ఆదిత్య హృదయం, కాలభైరవ అష్టకం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. మీ ఆహారపు అలవాట్లలో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త వహించండి. వ్యసనాల బారిన పడే అవకాశాలు కూడా గోచరిస్తోంది. ఆరోగ్యంపై అశ్రద్ధ వహించకండి. చర్మ సంబంధిత రుగ్మతలు, రక్తహీనత, నీరు చేరుట, చెవి, గొంతు సంబంధిత ఇబ్బందులు, మోకాల నొప్పులు, ఆస్మా, మనస్థిమితం లేకపోవడం మొదలైన అనారోగ్య సమస్యల వారిని పడకుండా జాగ్రత్త వహించండి. అదేవిధంగా కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కలవరపడతారు. వారి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకున్నా కూడా మీకు ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది. వారి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంత చేదు అనుభవాలు ఎదురైనా మంచి ఫలితాలు గోచరిస్తుంది.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.